హలో అందరికీ, ఇవాళ వీడియోలో కందనకాయలతో ఫ్రై ఎలా చేశానో మీకు కూడా చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా కందనకాయలు తీసుకొచ్చుకొని బాగా నీట్గా కడుక్కోవాలి. మనం చికెన్ కన్నా వీటిని ఇంకా ఎక్కువ నీట్గా కడుక్కోవాలండి, ఎందుకంటే అక్కడ లోపల అంతా వాళ్ళు సరిగ్గా క్లీన్ చేయరు. సో మనం నీట్గా చూసి క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఇవి ఉడకడానికి నేను ఒక దాంట్లో నీళ్ళు తీసేసుకొని కందనకాయలు వేసి ఉడికిస్తున్నాను అనమాట. ఇందులోకి కొంచెం కారం, అలాగే ఉప్పు, పసుపు వేసి వీటిని బాగా ఉడికించుకోవచ్చు. మీకు నచ్చితే కనుక ఇందులో అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. కానీ ఇలా అల్లం పేస్ట్ యాడ్ చేయడం కన్నా మనం కర్రీ వేస్తాం కదా, అలా యాడ్ చేయడమే టేస్ట్గా ఉంటుంది. వీటన్నిటిని ఇప్పుడు బాగా కలిపేసి మనం పొయ్యి మీద పెట్టేసి మూత పెట్టి ఉడికించేసుకుందాం. వీటిని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ దాకా ఉడికించాలండి. ఇప్పుడు మూత తీసి ఒకసారి ఉడికాయో లేదో చెక్ చేసుకొని, ఇన్ కేస్ ఉడకకపోతే సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకోవచ్చు. ఇవైతే దాదాపు ఒక ట్వంటీ టు ఫిఫ్టీ మినిట్స్లో అయితే ఉడికిపోతాయి. చూడండి, మనకైతే ఇవి ఉడికిపోయాయి. కాబట్టి స్టవ్ ఆపేసి ఇదిగోండి జల్లిగంట ఉంటుంది కదా అండి, ఇలా ఈ దాంట్లో వేసేసి, అంటే వాటర్ మొత్తం వంపిపోవాలండి కిందకి. ఈ గుండెకాయలు ఉంటాయి కదా, అవన్నీ వాటర్ లేకుండా చల్లారిపోవాలన్నమాట. ఆ వాటర్ అయితే పడేయకూడదండి, అలాగే ఉంచండి, లాస్ట్లో యూజ్ చేసుకోవచ్చు మనం అవి. అందుకని చెప్పేసి వీటిని ఫస్ట్ అయితే చల్లారనిద్దాం. అందులోకి మనకి మసాలా కావాలి కదా, ఆ మసాలాని అయితే ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో ఆనియన్స్ అయితే కట్ చేసేసానండి. ఈ ఆనియన్స్ని మనం ముక్కలుగా కట్ చేసి ఆయిల్లో కూడా వేపుకోవచ్చు, ఇలానే పేస్ట్ వేసుకోవాలనే రూల్ ఏం లేదు. ఈ టమాటా కూడా ఆప్షన్ అండి. ఈ టమాటా ఏంటి అంటే మనకు ఆ నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది కాబట్టి ఈ టమాటా అనేది వేస్తున్నాను. లేదు మాకు గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే ఇలా మిక్సీ చేసి వేసుకోండి రెండింటిని. ఇప్పుడు అవి మిక్సీ బాగా పట్టాను కదా అండి మెత్తగా. ఇప్పుడు రెండు పచ్చిమిర్చిలు ఇలా హాఫ్ హాఫ్గా కట్ చేస్తున్నానండి. ఇలా కట్ చేసి అన్నింటినీ పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇలా ఈ ప్లేట్లోనే నేను వీటికి కావాల్సిన ఐటమ్స్ అన్నింటినీ ఒక్కొక్క పక్కన పెట్టుకుంటానండి. పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టాను కదా, అలాగే ఇందులోకి కరివేపాకు అలాగే అల్లం పేస్ట్ కావాలి. వీటన్నిటిని ఇలా ప్లేట్లో ఒక పక్కన పెట్టి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు బాండిల్ తీసుకొని మనం అందులోకి ఆయిల్ ఎంతైతే కావాలో అంత ఆయిల్ వేసేసి ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా అండి, ఆ పేస్ట్ని అయితే యాడ్ చేసి ఆ టమాటా ఆనియన్స్ పచ్చివాసన పోయేంత వరకు అయితే బాగా వేపుకోవాలండి. మీకు పచ్చివాసన పోయేంత వరకు వేపుకోకపోతే టమాటా అనేది మనకి కూరలో తినేటప్పుడు పచ్చి పచ్చిగా తగులుతుంది. ఇప్పుడు అవి రెండు బాగా పచ్చివాసన పోయిన తర్వాత అల్లం పేస్ట్ని యాడ్ చేసి, అల్లం పేస్ట్ కూడా వేగిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్నాం కదా కందనకాయలు, ఈ కందనకాయలు వేసి ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా కారం వేయాలండి. ఈ కారం వచ్చేసి ఇలాగైనా వేసుకోవచ్చు, లేదా మనం ముందుగా టమాటా ఆనియన్ పేస్ట్ పట్టుకున్నాం కదండి, దాంట్లో అయినా యాడ్ చేసుకోవచ్చు అనమాట.
ఇప్పుడు ఈ కారం అంతా బాగా కలిసే విధంగా, అలాగే పచ్చివాసన కూడా పోయే విధంగా మొత్తాన్ని ఇలా హై ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ బాగా కలుపుకోవాలి వీటన్నిటిని. ఇలా మధ్య మధ్యలో బాగా కలిదిప్పుతూ వీటన్నిటిని బాగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా కలిపడం వల్ల మనకి ముక్క కూడా అలాగే ఆ కలర్ కూడా మొత్తం చేంజ్ అవుతుంది అనమాట. కారం అవి వేసాం కదా, కలర్ కూడా చేంజ్ అవుతుంది. అలాంటి సమయంలో మనం కొద్దిగా ధనియాల పొడి అలాగే కొద్దిగా మిరియాల పొడి వేసి బాగా కలుపుకోవాలండి. మిరియాల పొడి వచ్చేసి ఆప్షనల్ మాత్రమే. ఇలా మిరియాల పొడి యాడ్ చేయడం వల్ల కొంచెం నీసు వాసన అనేది రాదనమాట మనకి. ఇలా బాగా కలిదిప్పుతూ కలిపుతూ ఉన్న తర్వాత చూడండి మనకి కలర్ చేంజ్ అయింది. ఇలా కలర్ చేంజ్ అయినప్పుడు మనం ముందుగా ఉడికించుకుని పక్కన పెట్టుకున్నాం కదా అండి వాటర్, ఆ వాటర్ అనేది ఇప్పుడు యాడ్ చేయాలి. మీకు అవసరమైతే మధ్య మధ్యలో ఇంకా కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువగా అయితే యాడ్ చేయకూడదండి, కొద్దిగా మాత్రమే యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇన్ కేస్ మీకు గ్రేవీ కావాలి అనుకుంటే ఒకసారి ఉప్పు కారం అన్నీ చూసుకొని మీరు ఈ స్టేజ్లోనే ఆపేసుకోవచ్చండి. నేను గ్రేవీ అవసరం లేదనుకుంటున్నాను కాబట్టి నేను ఇలా వీటిని ఇలా కలుపుతూ కలుపుతూ గ్రేవీ అయితే దగ్గర పడుతుంది కదండి. ఈ సమయంలో కొంచెం కొత్తిమీర అనేది మళ్ళీ యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి, కొత్తిమీర ఫ్లేవరు. అలాగే కర్రీ కూడా మనకి స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. ఇంకా చూడండి, నాకు ఎక్కువ గ్రేవీ వద్దనుకున్నాను కాబట్టి నేను ఇంకా అవి డ్రై అయ్యేంత వరకు కలుపుతూనే ఉన్నాను. ఇలా వాటర్ అంతా ఇంకిపోయి పీస్కి ఆ మసాలా అంతా బాగా అంటుకుంటుందండి. ఇలా పట్టుకున్న తర్వాత మనకైతే ఈ కందనకాయల ఫ్రై అనేది రెడీ అయిపోయినట్టే. మీ దగ్గర కొత్తిమీర ఉంటే గార్నిష్ చేసుకోండి, నా దగ్గర అయితే లేదు, అందుకే నేను గార్నిష్ చేయలేకపోయాను. ఇంతేనండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, నేను ఆ రోజు సంగటి చేశాను. ఇలా సంగట్లో నంచుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. నాకైతే మా ఊరు గుర్తొచ్చింది. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే ఇవ్వండి.